అమ్మ లేని ఇల్లు దీపం లేని ఇంటిలా ఉంటుంది. అమ్మ ఉన్నప్పుడు అమ్మ విలువ మనకు తెలియదు. అమ్మ మన మీద చూపించేటటువంటి కొండంత ప్రేమను మనం గమనించలేము. అమ్మ మరణించి వెళ్ళిపోయినాక అమ్మ విలువ తెలిసిన కోట్లు ఖర్చు పెట్టిన తీసుకురాలేము. అలాంటి అమ్మ ఉన్నప్పుడు అమ్మ ప్రేమను ఆస్వాదిస్తూ అమ్మతో కొంచెం ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటువంటి స్వార్థం లేకుండా హార్ట్ఫుల్గా ప్రేమించేది ఎవరైనా ఉన్నారంటే ఒక్క అమ్మ మాత్రమే. అలాంటి అమ్మ ప్రేమకు దూరంగా మీరు బ్రతకాల్సి వస్తే అమ్మ మీకు ఫోన్ చేస్తే కనీసం ఒక నిమిషం పాటైనా ప్రేమగా మాట్లాడండి. అమ్మ ఫోన్ చేస్తే మీ నుంచి ఏమీ కోరుకోదు. సమయానికి అన్నం తిన్నావా కొడకా అని చెప్పేసి ఆ మాట మాత్రమే మిమ్మల్ని అడుగుతుంది. కానీ మనం ఎంతోమందితో గంటలు గంటలు మాట్లాడతాం, కానీ అమ్మ ఫోన్ చేస్తే నేను బిజీగానున్నానమ్మా ఫోన్ పెట్టేయ్ అని చిరాకు పడతాం. అమ్మ ప్రేమలో ఉన్న తీయదనాన్ని ఆస్వాదిద్దాం, అమ్మను ప్రేమిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?